నమస్తే, నేను మీ నరసింహశాస్త్రి. నా వీడియోల్ని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలక్షన్ కమిషన్ అక్రమాలపై నేను వచ్చే వారం ఒక అణుబాంబు పేల్చబోతున్నా. దీంతో కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం కుర్చీలు కదలబోతున్నాయి అని సంచలనాత్మక ప్రకటనని రాహుల్ గాంధీ చేశారు. ఈ ప్రకటనని స్పందిస్తూ రాజ్నాథ్ సింగ్, అయ్యో రాహుల్ గాంధీ అణుబాంబు పేల్చబోతున్నారా, అయితే మేము ఎక్కడ దాక్కోవాలి అని వ్యంగ్యంగా స్పందించారు. ఇది గత వారం రాహుల్ గాంధీ బీజేపీ ప్రభుత్వం మధ్య జరిగిన విమర్శలు, ప్రతి విమర్శలు. సీన్ కట్ చేస్తే రాహుల్ గాంధీ నిన్న న్యూఢిల్లీలో ఒక విందు పార్టీనిచ్చారు. ఈ పార్టీలో ఎలక్షన్ కమిషన్పై చిన్న దీపావళి బాంబును మాత్రమే పేల్చగలిగారు. అది కూడా ఈ ట్రంప్ టారిఫ్ల గోలలో ఎవరికీ వినిపించకుండా పోయింది. వివరాల్లోకి వెళ్తే రాహుల్ గాంధీ నిన్న న్యూఢిల్లీలో బీజేపీ ఏతర, ఎన్డీఏ ఏతర ప్రతిపక్ష నాయకులకి నాయకులకి విందు పార్టీ ఇచ్చారు. ఈ విందు పార్టీకి మల్లికార్జున ఖర్గే, ఎన్సిపి కుయో కురోవృద్ధుడు శరద్ పవార్, జమ్మూ కాశ్మీర్ నుంచి ఫరూక్ అబ్దుల్లా, ఎస్పీ అధ్యక్షుడు అఖిలేష్ యాదవ్, కర్ణాటక, తెలంగాణ ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి, సిద్ధరామయ్య, కొంతమంది కమ్యూనిస్ట్ నాయకులు, రాజ్యసభకి కొత్తగా ఎన్నికైన కమల్ హాసన్ హాజరయ్యారు. ఈ విందు పార్టీలో రాహుల్ గాంధీ ఈవెంట్ మేనేజర్ అవతారం ఎత్తి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేశారు. ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో నాయకులకి ఎలక్షన్ కమిషన్ మీద ఆరోపణల్ని రాష్ట్రాల వారీగా డీటెయిల్డ్గా ప్రజెంట్ చేశారు. ఈ ప్రజెంటేషన్లో రాహుల్ గాంధీ ఎలక్షన్ కమిషన్ మీద ఆరోపణలు చేస్తూ కర్ణాటక, మహారాష్ట్ర రాష్ట్రాల్లో ఎలక్షన్ కమిషన్ లక్షల్లో దొంగ ఓట్లను చేర్చగలిగిందని, దీని ద్వారా బీజేపీ లబ్ధి పొంది రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎలక్షన్లో నెగ్గగలిగిందని ఆరోపించారు. అంతేకాకుండా ఈ లోక్సభ ఎలక్షన్లో సుమారు ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం ముప్పై ఐదు లోక్సభ నియోజకవర్గాలలో ముప్పై లేదా ముప్పై ఐదు వేల ఓట్ల మెజారిటీతోటే గెలవగలిగిందని, ఇది కేవలం ఎలక్షన్ కమిషన్ తోటి దోస్తు వల్లే సాధ్యపడిందని, దాని ద్వారానే నరేంద్ర మోడీ అధికారంలోకి రాగలిగారని సంచలనాత్మక ఆరోపణల్ని తన ఎక్సెల్ ప్రజెంటేషన్లో, పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ఈ పార్టీకి అటెండ్ అయిన నేతలకి ఎక్స్ప్లెయిన్ చేశాడు. అయితే ఏదో జరుగుతుందనుకుంటే రాహుల్ గాంధీ ఈ సింపుల్ ప్రజెంటేషన్ ద్వారా ఏం సాధించగలిగారో, ఎలక్షన్ కమిషన్ మీద ఏ రకంగా న్యాయపరంగా పోరాటానికి సిద్ధమవుతున్నారో మనం వేచి చూడాలి. అయితే బీజేపీ ఈ ఆరోపణల్ని కేవలం రాజకీయ ఆరోపణలుగా కొట్టిపారేసింది. ఇది కేవలం కాంగ్రెస్ పార్టీ తాను బీజేపీని ఎన్నికల క్షేత్రంలో ఎదుర్కొనలేకే ఈ రకంగా తప్పుడు ఆరోపణలు చేస్తోందని బీజేపీ ఆరోపించింది. అలాగే వివిధ రాష్ట్రాల ఎలక్షన్ కమిషనర్లు స్పందిస్తూ రాహుల్ గాంధీ ఏదైనా రిటర్న్ కంప్లైంట్ మాకు ఇవ్వగలిగితే మేము ఏదైనా అక్రమాలు జరిగితే యాక్షన్ తీసుకుంటామని చల్లగా చెప్పారు. తీరా ఈ పవర్ ప్రజెంటేషన్ విన్న తర్వాత అక్కడికి విందుకు హాజరైన నాయకులు చల్లగా జారుకున్నారు. ఇప్పుడు రాహుల్ గాంధీ ఆరోపణలు చివరికి ఏ రకంగా మలుపు తిరుగుతాయో, కేంద్ర ప్రభుత్వాన్ని ఏ రకంగా ఇబ్బందులు పెడతాయో మనం వేచి చూడవలసి ఉంటుంది. Thank you.